ఓలే ఓలే గుంటా నీ అయ్య కాడ ఉంటా, నీ అమ్మ కాడ తింటా, నీ ఒళ్ళోకొచ్చి పంట. ఓలే ఓలే గుంటా నీ అయ్య కాడ ఉంటా, నీ అమ్మ కాడ తింటా, నీ ఒళ్ళోకొచ్చి పంట. బుద్ధి లేదు, జ్ఞానం లేదు, సిగ్గు లేదు, శరము లేదు, మంచి లేదు, మర్యాద లేదు, మంచి లేదు, మర్యాద లేదు, అంగి లేదు, లాగు లేదు, లుంగి లేదు, పంచె లేదు, తాడు లేదు, బొంగరము లేదు, తాడు లేదు, బొంగరము లేదు. నీ అమ్మని, నీ అక్కని, నీ తల్లిని, నీ చెల్లిని, నీ అమ్మని, అక్కని, తల్లిని, చెల్లిని పట్టుకొని
పట్టుకొని
అరే కాళ్ళు మొక్కిపోతా. ఓలే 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 గుంటా నీ అయ్య కాడ ఉంటా, నీ అమ్మ కాడ తింటా, నీ ఒళ్ళోకొచ్చి పంట. ఓలే ఓలే గుంటా నీ అయ్య కాడ ఉంటా, నీ అమ్మ కాడ తింటా, నీ ఒళ్ళోకొచ్చి పంట. ఏ చెంగి గాజులు తెచ్చానే వేసుకుంటావా, నీ చెంగులో క్లిప్పెత్తా వేసేసుకుంటావా?
వెయ్యను మొయ్యను నేను ఇచ్చాపురం రయ్యను.
ఆ ఎర్రమోని ఇస్తాను వేసుకుంటావా, రాణి రంగు రిబ్బన్లు కళ్ళు పెట్టుకుంటావా?
పట్టను పెట్టను అంటేనే వల్లను.
నీ కొంకి ముక్కు రక్కి రక్కి కొరికేస్తానే, కాటంకి పోయిన పట్టు బట్టి తడిమేస్తానే, నీ సొక్కు చిట్టా ఇప్పి సింకు సిత్తడి చేస్తానే, నీ అమ్మని అక్కని బట్టి కాళ్ళు మొక్కిపోతానే.
ఒరే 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 పిల్లగా కలవల్లి మాటలు ఎలగా చెప్పేస్తా ఉంటే ఎలగా గీరెక్కిపోతే ఇలగా. ఒరే ఒరే పిల్లగా సిగ్గోలు చిన్నదిలగా చిర్రెత్తుకొచ్చినంటే పగులుద్ది గూబగిలగా. గట్టు లేదు, పొట్ట లేదు, ఒట్టు లేదు, మట్టలు లేవు, కట్టులేని పిట్టను నేను, జీడిపప్పు జాడిని చూడు. నీ అయ్యని నీ అబ్బని నీ లెక్కని తల తిక్కని నీ అయ్యని అబ్బని లెక్కని తిక్కని పట్టుకొని
ఆ పట్టుకొని
నా సిగుల ముడుచుకుంటా.